హలో హాయ్, నా పేరు Kishore Reddy Ramana, triple R publications యొక్క ఆదరణ అనమాట. ఎస్పెషల్లీ సైన్స్ అండ్ టెక్నాలజీ నేను ఎక్కువ డీల్ చేస్తాను. సో సైన్స్ అండ్ టెక్నాలజీలో ఆ ట్రిపుల్ ఆర్ పబ్లికేషన్స్ ఇప్పటి నుంచి ఇప్పుడు ట్రిపుల్ ఆర్ పబ్లికేషన్స్ నుంచి ఒక ఫోర్ బుక్స్ వచ్చాయన్నమాట. సైన్స్ అండ్ టెక్నాలజీ కంటెంట్ ఒకటి, science and technology content Telugu medium English medium, science and technology content కాకుండా వాటికి సంబంధించిన bit bank Telugu medium English medium వచ్చాయన్నమాట. సో ఇదేంటంటే ఆ కంటెంట్ అనేది స్టాటిక్ కమ్ కరెంట్ అఫైర్స్ కవరుతుందనమాట. కానీ ఎగ్జామ్ అనేది డేట్స్ పోస్ట్పోన్ కావడం వల్ల ఇది సిక్స్ మంత్స్ లాంగ్ అయిపోవడం వల్ల ఈ last six months current affairs అనేవి కవర్ కాలేదనమాట. సో మేమేం చేసామంటే జనవరి నుంచి నవంబర్ వరకు కరెంట్ అఫైర్స్ తీసుకొని జనవరి నుంచి ఏవైతే మనము బుక్లో ఇచ్చామో, అంటే కంటెంట్ బుక్లో ఇచ్చామో ఆ కరెంట్ అఫైర్స్ని కొద్దిగా తక్కువ స్ట్రెస్ చేసి మిగిలిన కరెంట్ అఫైర్స్ అంటే రీసెంట్గా సిక్స్ మంత్స్ కరెంట్ అఫైర్స్ని ఎక్కువ స్ట్రెస్ చేసేసి ఈ బుక్ తయారు చేసాం. So coming to the point, ఈ బుక్ ఎలా డిజైన్ చేసామంటే as usual chapter wise design చేసామన్నమాట. ప్రతి చాప్టర్లో కరెంట్ అఫైర్స్ సంబంధించి ఏమొస్తాయో డిజైన్ చేసామన్నమాట. అది ఒక సీక్వెన్షియల్ మోడ్లో డివై డిజైన్ చేసాం. సపోజ్ ఇప్పుడు తీసుకుంటే కొన్ని పాలసీలన్నీ ఒక చోట, సపోజ్ అంతరిక్ష విధానం, భారతీయ అంతరిక్ష విధానం ఒకే చోట ఉంది. మళ్ళీ అంతరిక్ష దినోత్సవం, technology day, satellite technology day ఒకట, రిపోర్ట్ అనమాట, రిపోర్ట్ ఒక చోట, ఎఫ్డిఐ ఒక చోట. అంటే ఎఫ్డిఐ అంటే ఫారెన్ డైరెక్ట్ ఇన్వెస్ట్మెంట్ని ఈ మధ్య కేంద్ర స్పేస్ సెక్టర్లో సవరించారనమాట. మూడు రకాలుగా తీసుకొచ్చేసి ఒకటి ఫార్టీ నైన్, ఒకటి సెవెంటీ ఫోర్, ఒకటి హండ్రెడ్ పర్సెంట్ చేశారనమాట. సో ఈ సంబంధించిన విషయాలు, మళ్ళీ ప్రయోగించిన వివరాలు అంటే హై ఆల్టిట్యూడ్ హ్యాప్స్ కానీ, లేకపోతే ఎక్స్పోశాట్ కానీ, లేకపోతే ఎక్స్పోశాట్లో ఉపయోగించే ఎక్కువ ఉపయోగించే టెక్నాలజీ గ్రీన్ ప్రొపల్షన్ సిస్టమ్ కానీ, పోయం త్రీ కానీ, అదే జీశాట్ ఫోర్టీన్ కానీ, జీశాట్ ట్వంటీ కానీ, జీశాట్ ట్వంటీ మొన్నే అనమాట ఈ బుక్ అప్డేటెడ్ తర్వాత ప్రయోగించారనమాట. సో ఇలాంటివన్నీ ఒకే చోట తీసుకురావడం వల్ల ఏమవుతుందంటే పబ్లిక్కి నోట్స్ చేసుకోవడం ఈజీగా ఈజీగా ఉంటుందన్నమాట. So coming to the point, next defence టెక్నాలజీకి సంబంధించి మొత్తం ఒక చోట అనమాట. అంటే డిఫెన్స్ టెక్నాలజీలో కొన్ని డెవలప్ చేసిన వ్యవస్థలు అవన్నీ ఒక చోట అనమాట. నెక్స్ట్ ఐసీటీ టెక్నాలజీకి సంబంధించి అన్నీ ఒక చోట అనమాట. సో ఇలా న్యూక్లియర్ టెక్నాలజీకి సంబంధించి అన్నీ ఒక చోట, అలా ప్రతి దాంట్లో ఒక సీక్వెన్స్ మోడ్లో ఉంటుందన్నమాట. అంటే ఒక సీక్వెన్స్ మోడ్లో మీకేమవుతుంది, దీనివల్ల నోట్స్ చేసుకోవడం ఈజీ అయిపోతుంది. సపోజ్ చూడండి, సెకండ్ చాప్టర్ చూడండి, ఐఈ ఐఈకి సంబంధించి ఐఈఏకి సంబంధించి ఒక చోట అనమాట. అంటే వాటి నివేదికలు మొత్తం ఒక చోట. అదే మీకు థర్డ్ చాప్టర్కి వచ్చేసరికి వార్తల్లో ఉన్న ముఖ్య జంతువులన్నీ ఒక చోట, అంటే ఇటీవల వార్తల్లో ఉన్న జంతువులు ముఖ్య జంతువులన్నీ ఒక చోట అనమాట. అంటే ఫిన్వేల్ కానీ ఇవన్నీ ఏదో ఒక న్యూస్లో వస్తుంది అనమాట. న్యూస్లో రావడం వల్ల వాటిని కవర్ చేసామన్నమాట. నెక్స్ట్ వచ్చేసి వార్తల్లో వార్తల్లో ఉన్న టైగర్ రిజర్వ్స్ కానీ, వార్తల్లో కనగడ కనుగొనబడిన జాతులు కానీ, లేదా వార్తల్లో ఉన్న శాంచురీస్ కానీ ఇవన్నీ ఒక చోట ఇచ్చామంట. సో ఇలా ఇవ్వడం వల్ల యూజెస్ ఏంటంటే మీకు ఒక బుక్ చదివేటప్పుడు ఒక సీక్వెన్స్ మోడ్లో చదివేటప్పుడు రిటైనింగ్ కెపాసిటీ పెరుగుద్ది. అందుకనే ఈ రిటైనింగ్ కెపాసిటీ పెరగడం కోసమే మేము ఈ బుక్ని ఈ కంటెంట్ ఈ కంటెంట్ వారీగా చాలా జాగ్రత్తగా డిజైన్ చేసామన్నమాట. సపోజ్ జీవ వైద్యం కన్వెన్షన్స్ ప్రోటోకాల్స్ చూసుకుంటే కాప్ సిక్స్టీన్ కానీ, లేకపోతే సిబిడి కింద కొన్ని ఐటమ్స్ కానీ, అంటే జియో సిబిడి కింద కీ డైబో కీ బయోడైవర్సిటీ ఏరియాస్ కానీ, అది global biodiversity biodiversity framework fund కానీ, ఇట్లాంటివన్నీ ఒక చోట ఇచ్చామన్నమాట. సో దానివల్ల ఏంటంటే మీకు నోట్స్ చేసుకోవడం ఈజీగా ఉంటుంది. సో నెక్స్ట్ ఫోర్త్ ఫోర్త్ చాప్టర్లో కూడా అంతే. ఫోర్త్ చాప్టర్ గణ ఘనవ్యర్థ సాలిడ్ వేస్ట్ మేనేజ్మెంట్ ఒక చాప్టర్, నెక్స్ట్ ఎన్విరాన్మెంట్ పొల్యూషన్ ఒక చాప్టర్, నెక్స్ట్ జిఎం మీద అంటే జెనెటికల్లీ మాడిఫైడ్ క్రాప్స్ మీద కానీ, లేకపోతే ఆర్గానిజమ్స్ మీద ఒక chapter, next climate resilient agriculture కానీ, లేకపోతే వ్యవసాయ రంగంలో కొత్త సాంకేతికలు ఒక చాప్టర్ అనమాట. ఈ నాలుగు చాప్టర్కి సంబంధించి తీసుకున్న కేర్ మొత్తం ఒక దాంట్లో వేసామన్నమాట. సో అలా ఫిఫ్త్ చాప్టర్ కూడా అంతే, ఆరోగ్య సమస్యలు ఒకటి, నెక్స్ట్ ఎన్విరాన్మెంట్కి సంబంధించి రెండు రెండు టాపిక్స్ ఉంటాయన్నమాట. ఇలా వీటన్నిటిని చూడండి. Suppose double H O double H O తీసుకున్న చర్యలన్నీ ఒక చోట వేసామన్నమాట. నెక్స్ట్ వార్తల్లో ఉన్న వివిధ డిసీజెస్ అన్నీ ఒక చోట వేసాం. సపోజ్ చూడండి, కాసనూరు అటవీ డిసీజ్ కానీ, లేకపోతే వెస్ట్ నైల్ ఫారెస్ట్ కానీ, లెప్టోస్పిరో లెప్టోస్పిరోసిస్ డివైస్ డిసీజ్ కానీ, లేకపోతే బ్రెయిన్ ఈటింగ్ అమీబా కానీ, ఇట్లాంటివన్నీ ఒక చోట వేసామన్నమాట. సో దీనివల్ల యూజ్ ఏంది దీనివల్ల యూజ్ ఏంటంటే ఒక సీక్వెన్స్ మోడ్లో చదవడం మీకు యూజ్ అవుతుంది. సో దీనివల్ల యూజ్ ఏంటంటే కంటెంట్ అనేది ఒక సీక్వెన్షియల్ మోడ్లో మొత్తం ఇచ్చాం కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఆల్రెడీ ఏదైతే కంటెంట్ బుక్ మీరు నోట్స్ చేసుకున్నారో, అంటే కంటెంట్ బుక్ తీసేసుకొని ప్రిపేర్ చేసి నోట్స్ చేసుకున్నారో ఏ బుక్ అయినా సరే దానిలో static plus current affairs cover అయి ఉంటాయి. సో దానికి ఈ నోట్స్ అంటే దీంట్లో నుంచి షార్ట్కట్ రూపంలో ఒక నోట్స్ చేసేసుకొని చాప్టర్ వైజ్ యాడ్ చేసేసుకోండి. యాడ్ చేసేసుకున్న తర్వాత ఈ బుక్ అనేది అసలు యూజ్ చేయొద్దు. ఓన్లీ మీరు యాడ్ చేసుకున్న నోట్స్కి ఏదైతే మీరు చేసుకున్న నోట్స్ ఏదైతే ఉందో అదే రివిజన్ చేయండి. సో దీని తర్వాత ఏం చేస్తామంటే మేము ప్రస్తుతానికి నెక్స్ట్ టూ మంత్స్ కూడా ఏవైతే కరెంట్ అఫైర్స్ ఉన్నాయో రెండు మ్యాగజైన్స్ రూపంలో ఇవ్వాలని ప్లాన్ చేస్తున్నాం అనమాట.
నెక్స్ట్ నెక్స్ట్ వచ్చేసి మేము ఎన్విరాన్మెంట్ మీద ఎన్విరాన్మెంట్ మీద కాదు, ఎకనామీ మీద ఎకనామీ బిట్ బ్యాంక్ ఒకటి చేస్తున్నాము. అది తొందరలో వస్తుంది, ఒక టెన్ డేస్లో వస్తుంది అనమాట. Economy bit bank with syllabus explanation, with clear explanation అనమాట. చాలా బాగుంది ఎక్స్ప్లెనేషన్. నెక్స్ట్ ఏపీ ఎకనమీ మీద బిట్ బ్యాంక్ ఒకటి చేస్తున్నాము. Next A P economy survey one or two డేస్లో వచ్చి ఉంటుంది, అంటే ఈ వీడియో అప్లోడ్ చేసేసరికి వచ్చి ఉంటుంది A P economic survey. A P economy content book కూడా ఒకటి రెడీ చేస్తున్నాం అనమాట. యాజ్ యూజువల్ లాస్ట్లో చివరిలో టెస్ట్ పేపర్స్ రెడీ చేస్తాం అనమాట. So all the best. Triple R publications నుంచి బెస్ట్ బుక్స్ ఇస్తాం. అమ్యూజింగ్ స్టఫ్ వాళ్ళు, ట్రిపుల్ ఆర్ పబ్లికేషన్ వాళ్ళు కలిసి ఒక ఒక టెస్ట్ సిరీస్ కండక్ట్ చేస్తున్నారు. It's it's cost of four ninety nine or three ninety nine something ఎంత ఉంది. జాయిన్ it, చాలా యూజ్ అవుతుంది ఖచ్చితంగా మీకు. ఈ గ్రాండ్ టెస్ట్ నాలుగు పెడతామన్నమాట. ఆ గ్రాండ్ టెస్ట్లో ఖచ్చితంగా మంచి క్వాలిటీ బిట్స్, అంటే ఏ సోర్సుల నుంచి ఎక్కడి నుంచి లాగడానికి స్కోప్ ఉంది, అంటే బిట్ రెడీ బిట్ తయారు చేసేవాడి మైండ్ సెట్ ఎలా ఉంటుంది, ఎక్కడి నుంచి అయితే బిట్ తీయాలి, అది ఎక్కడి నుంచి తీస్తాడు వాడు, మంచి వెబ్సైట్ నుంచి అయినా లేకపోతే ఇస్రో వెబ్సైట్ నుంచి అయినా లేకపోతే పిఐబి వెబ్సైట్ నుంచి అయినా లేకపోతే పేపర్లో నుంచి అయినా తీస్తారు. సో ఎలాంటి బిట్ వస్తుందో గెస్ చేసి అలా బిట్స్ ప్రిపేర్ చేయబ చేయబడతాయి. Four hundred is not a big amount అనమాట. సో మిగిలిన వాళ్ళతో కంపేర్ చేస్తే, అంటే మిగిలిన మార్కెట్లో వాళ్ళతో టెస్ట్ సిరీస్లతో కంపేర్ చేస్తే మేము మంచి క్వాలిటీ విత్ ఎక్స్ప్లెనేషన్ తక్కువ కాస్ట్లో ప్రొవైడ్ చేస్తున్నాం. Anyways your wish, but all the best. బాగా చదవండి, అసలు టైం వేస్ట్ చేయొద్దు. నేను ఎప్పుడు చెప్పేది ఏంటంటే టైం వేస్ట్ చేయకుండా పర్ఫెక్ట్గా ఉన్న టైంని యూజ్ చేసేసుకొని కంప్లీట్ చేయండి చదవడాన్ని. Once again all the best from Triple R publication. Thanks lot. మా నెక్స్ట్ బుక్ అనేవి మంచి క్వాలిటీతో ఇస్తాము. ఇప్పుడు దాకా క్వాలిటీ ఎంత క్వాలిటీ మెయింటైన్ చేసామో సేమ్ క్వాలిటీ మెయింటైన్ చేస్తామని మేము ప్రామిస్ చేస్తున్నాము. ఎంత లేట్ అయినా సరే చాలా బాగా కరెక్షన్స్ చేసేసి ప్రూఫ్ రీడింగ్ జాగ్రత్తగా చేసేస్తాం. మ్యాక్సిమం ఏదైనా తప్పులుంటే నా టెలిగ్రామ్కి పింగ్ చేయండి, నెక్స్ట్ ఎడిషన్లో మేము సరి చేసుకుంటాం ఖచ్చితంగా. Thanks lot, keep following. చలో, bye bye, all the best.